Hi, welcome to ABTV NEWS. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన విధంగా మధ్యాహ్నం భోజనం పధకం మెనూను కచితంగా అమలు చేయాలని జిల్లా కలెక్టర్ శ్రీ పి. రాజాబాబు అధికారులను ఆదేశించారు. బుధవారం చీమకుర్తిలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ శ్రీ పి. రాజాబాబు, శాసన సభ్యులు శ్రీ బిఎన్ విజయకుమార్ తో కలిసి ఆకస్మికంగా సందర్శించి, మధ్యాహ్నం భోజనం నిర్వహిస్తున్న తీరును పరిశీలించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి కలెక్టర్ సహ పంక్తి భోజనం చేశారు. మధ్యాహ్నం భోజనం అమలుపై కలెక్టర్ సంతృప్తిని వ్యక్తం చేస్తూ, ప్రతిరోజు ఇలాగే ఉంటుందా, మెనూ ప్రకారం భోజనం పెడుతున్నారా, భోజనం ఎలా ఉందని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. భోజనం బాగా ఉందని విద్యార్థులు జిల్లా కలెక్టర్కు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన విధంగా మధ్యాహ్నం భోజనం పధకం మెనూను కచితంగా అమలు చేయాలని, నాణ్యతతో భోజనం విద్యార్థులకు అందించాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు.
నేను అడిగింది ఏంటంటే, ఇప్పుడు ఈ 2 నెలలకి ఎవరు 2 నెలలు అలవాటు చేసుకోండి టెంపరీగా. ఎట్టి పరిస్థితుల్లో ఇంటి దగ్గర కూడా చదవాలి మీరు. సో అది చదివితే మినిమం పాస్ గ్యారంటీ. నేను మాట్లాడుతున్నారు. ఓకే, అని చెప్తున్నారు గర్ల్స్ అంతా. మీరు స్ట్రాంగ్ ఉన్నారా పిఎస్లో?
అంటే పిఎస్లో ఒకే టీచర్ ఉన్నారు, మాకు ఇంకో టీచర్ కావాలన్నారు, కరెక్టేనా? మరి మీరు చెప్పలేదు.
రైట్, 10th చదువు చాలా ఇంపార్టెంట్. నేను ఫోన్ చేయండి.
మాట్లాడిన కలెక్టర్ గారయ్యా, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? సమస్యలు ఏమైనా ఉంటే
మొత్తం స్కూల్స్ అన్ని తిరిగి అక్కడ పిల్లలతో 10th class పిల్లలతో మాట్లాడి అందులో ఏ సబ్జెక్ట్లో వాళ్ళు వీక్ ఉన్నారు, లేదంటే కనుక టీచర్స్ ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే కనుక ఈ 3 నెలలకి ప్రైవేట్గా ఎంగేజ్ చేస్తాం.
అంతే, అన్ని కార్యక్రమాలు కంబైన్ అంతే.
టీచర్ బెంచ్ ఏం లేదు, కూర్చోరా టీచర్? ఈరోజు కూర్చున్నారా? ఇది రెగ్యులర్గా జరిగే ఈ 100 డే ప్రోగ్రామ్ గురించి మీకు ఐడియా ఉందా? 100 డే చెప్తారా? 100 డే ప్రోగ్రామ్ ఇంకా 100 డేస్ ఉంది, చదువుకోమన్నారు. ఓకే, కూర్చో.
ఈ అన్ని రివిజన్ చేసుకోవాలి సార్, ఇంతవరకు జరిగినాయి అన్నీ. ఇంకా మెయిన్ పాయింట్స్, మెయిన్ క్వశ్చన్స్ ఇవన్నీ చదువుకోవడానికి సార్. ఇంకా బాగా చదివే వాళ్ళకి హైయెస్ట్ స్కోర్ కొట్టడానికి, డల్లర్స్కి ఏమో ఇంకా మార్కులు ఇంప్రూవ్ చేసుకోవడానికి సార్.
ఎలా చదువు? సో మీరు have inform them about the 100 day program?
Yes. Question bank also.
The question bank is there.
Yes, sir.
Which one is the question bank? Do you have the question bank with you?
Yes. Where is the question bank?
Is the question bank?
Maths question.
దీన్ని ఎట్లా చేస్తున్నారు? How are you? What made it useful? How you find it useful?
Level 1 and level 2, sir.
Okay.
Regard the standards of questioning, we are using level 1 and level 2. And through these questions, we are practicing these units initially.
ఇంకా హ్యాండ్ ఓవర్ చేయలేదా?
ఇంకా హ్యాండ్ ఓవర్ చేయలేదు సార్.
ఎప్పుడు చేస్తారు?
మొత్తం ఇవన్నీ తాళాలు కూడా వేసుకున్నాం మొత్తం.
అవును నాయన, హ్యాండ్ ఓవర్ చేయకోకుండా మరి అట్లా అలా ఓపెన్గా ఎట్లా అది?
నన్ను తొందరగా ఓపెనింగ్ పెడితే మేము
కాంట్రాక్టర్ అదేదో వర్క్ కాంపౌండ్ వాళ్ళు తర్వాత.
ఎవరు ఈ గారు?
రేకు బట్టి చిన్న చిన్న.
ఏంటి కింద ఏంటి ఇది? లైబ్రరీ ఏమన్నా ఉందా? పుస్తకాలు ఉన్నాయా?
Audio Jungle. Audio Jungle.